ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమల్లోకి వచ్చేసింది. శ్రీకాకుళం జిల్లా అన్ని నియోజకవర్గాల్లో రైట్ రైట్ అంటూ ఆర్టీసీ బస్సులు కదిలాయి. మహిళలకు ఆర్థిక స్వాతంత్రం కల్పించడమే మా లక్ష్యం అంటూ కూటమి సర్కార్ అభయం ఇచ్చిందని, దీన్ని అమలు చేశామంటూ పలాస ఎమ్మెల్యే గౌతు శిరీష అన్నారు. ప్రధాని Viksit Bharat two thousand forty seven తీసుకొస్తే C M Chandrababu Swarnandhra two thousand forty seven తీసుకొచ్చారన్నారు. మహిళలకు చంద్రబాబు ఇచ్చే ప్రాధాన్యతను తాను చెప్పనవసరం లేదు. తాజాగా ఆర్టీసీ బస్సులో మహిళలకు ఉచిత ప్రయాణం సౌకర్యం కల్పించిన పేరు కూడా స్త్రీ శక్తి అని పెట్టారన్నారు. ఆర్టీసీ బస్సుల్లో ఏపీ వ్యాప్తంగా ఎక్కడికైనా మహిళలు ఫ్రీగా ప్రయాణం చేయవచ్చునన్నారు. పలాసలో ప్రారంభించిన ఆర్టీసీ బస్సులో ఎమ్మెల్యే శిరీష సైతం తోటి ప్రయాణికులతో ఉచితంగా ప్రయాణం చేశారు. కూటమి ప్రభుత్వంను గెలిపించడంతో ఈ ప్రయాణం అవకాశం కలిగిందని శిరీష పేర్కొనడంతో మహిళలు చంద్రబాబుకు జేజేలు పలికారు. ఏపీలో మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకం అమల్లోకి వచ్చేసింది. శ్రీకాకుళం జిల్లా అన్ని నియోజకవర్గాల్లో
పిల్లలకి ఉచితంగా ఈ రోజు ఆర్టీసీలో ఇస్తున్నారండి. మామూలుగా అయితే ధర నూట ఇరవై రూపాయలు, మహిళా టికెట్లకు మాత్రం కింద సున్నా.
కెమెరా కొద్ది దించరా.
అంటే మనం ఎంత ఖరీదైన టికెట్ అయినా ఈ రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా మన ఆర్టీసీ బస్సుల్లో మహిళలకి ఇచ్చే టికెట్లో మాత్రం ఎటువంటి ధర ఉండదు. అసలు ధర ఉన్నా మనకి మాత్రం ఎటువంటి సున్నా రూపాయలకే ఇస్తున్నారు. జై శ్రీ శక్తి, జై శ్రీ శక్తి.
ఓరే బాబు కింద దించరా, నీకు ఎలా మీద పెడతాను బాబు. కెమెరామ్యాన్ కొద్ది వెనకరా. లేమా ఒక్క నిమిషం అనియా. ఏ ఉండండి అమ్మా, ఉండండి. రైట్ అలా పట్టండి. రైట్, ఓకే ఓకే అండి.
కానీ ఎన్టీ రామారావు గారు తీసుకొచ్చారు. ఆడపిల్లలు అయితేనేమి తల్లిదండ్రుల బాధ్యతలో అన్నిట్లో సరి సమానంగా వారు ఉండగలరు, ఆడపిల్లలకు కూడా ఆస్తి హక్కు వచ్చిందని అత్తగారింట్లో కూడా మన గౌరవం పెంచిన పార్టీ తెలుగుదేశం పార్టీ. అదే విధంగా చదువుకున్న మహిళలే కాదు ఉద్యోగం చేసి సంపాదించడానికి, అంతగా చదువుకోకపోయినా ఇంటికి నేను సంపాదించి ఇంటికి దన్నుగా నిలుస్తున్నాననే మహిళల్ని ప్రోత్సహించాలి అనే ఆలోచనలో పుట్టిందే డ్వాక్రా మహిళలు. ఎంత గర్వంగా చెప్పుకోగలుగుతాం అంటే, అమెరికా అధ్యక్షుడు వస్తే చంద్రబాబు నాయుడు గారు ఆయన పక్కన కూర్చోపెట్టింది ఏ ఎమ్మెల్యేనో మినిస్టర్నో ఎంపీనో కాదు, డ్వాక్రా మహిళలని అమెరికా అధ్యక్షుడు పక్కన కూర్చోపెట్టిన ఘనత మన చంద్రబాబు నాయుడు గారిది.
ఒక ఆడపిల్ల చదువుతో సంబంధం లేకుండా కాస్త మద్దతు ఇవ్వగలిగితే తనకి తాను తన ఇంటిని సరిదిద్దుకుంటుంది, ఇంటికి కూడా తను ఎంతో తోడ్పడుతుందని నమ్మి ఆచరిస్తున్న వ్యక్తి. ఆయన ఎప్పుడు ఒకటే చెప్తుంటారు, ఏ పథకాలు పెట్టినా ఆడపిల్లల పేరు పెట్టండి అయ్యా, మగపిల్లలు చేతికిస్తే తాగుతారు, లేకపోతే ఏం చేస్తారో బయట ఖర్చు పెడతారు, అదే మా ఆడపిల్లలు అయితే పూర్తిగా ఇంటికే ఖర్చు పెడుతుంది, అందుకే నేను ఆడపిల్లలు నమ్ముతానని ఆయన ఓపెన్ గానే చెప్తుంటారు. అలాగే మనకి చెప్పిన సూపర్ సిక్స్ పథకాల్లో దాదాపు నాలుగు పథకాలు మన ఆడపిల్లలకు సంబంధించినవే. ఈ రోజు అక్కడక్కడ మాట్లాడుతున్నారు వైసీపీ వాళ్ళు, ఎందుకంటే అబద్ధాలు కూడా ప్రజల మధ్యకు వచ్చి చెప్పడానికి మొహం చెల్లాలి కదా. అయినా మన పలాస నియోజకవర్గంలో వైసీపీ వాళ్ళ అబద్ధాలు కూడా చాలా సిగ్గు లేకుండా చెప్తారు. చంద్రబాబు నాయుడు గారు ఏమి ఇచ్చారు అని అక్కడక్కడ ఊర్లకు వెళ్తున్నారు. అడగండి, మీరేమిచ్చారు ఐదు సంవత్సరాల్లో? మూడు వేలు పెన్షన్ ఇస్తానని సంవత్సరానికి రెండు వందల యాభై పెట్టిన జగన్మోహన్ రెడ్డి మోసగాడా? మూడు వేలు మూడు వేలని నాలుగు వేలు చేస్తానని మొదటి నెలలో ఏప్రిల్లో మాట ఇచ్చాను కాబట్టి ఏప్రిల్, మే, జూన్ మరొక మూడు వేలు కలిపి జూలైలో ఏడు వేలు ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారు గొప్ప ఒక్కసారి అడగండి. గతంలోని దీపం పథకం తీసుకొస్తే ఆ దీపం పథకం తీసేస్తే ఈ రోజు మళ్ళీ దీపం టూ పథకం కింద మా ఆడపిల్లలకి సంవత్సరానికి మూడు గ్యాస్ సిలిండర్ ఇచ్చిన చంద్రబాబు నాయుడు గారిది మోసమా? అసలు మా దీపం పథకమే ఎత్తేసిన జగన్మోహన్ రెడ్డిది మోసమా అని అడగండి. ఆడపిల్లలకి నేను మద్యపాన నిషేధం చేసి నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలని నెత్తి మీద చేతులేసి తర్వాత మద్యపాన నిషేధం ఊసుకే పోకుండా కల్తీ బ్రాండ్లు దించి ఇక్కడ ఎంతో మంది ఆడపిల్లలు తాలిబొట్టు తెగేలా చేసిన జగన్మోహన్ రెడ్డి గారిది మోసమా అని ఒకసారి అడగండి. ఇది ఒక్కటే కాదు, ప్రతి ఒక్కటి కూడా సిపిఎస్ రద్దు అనేది సిపిఎస్ రద్దు లేకుండా మోసం చేశాడు. ప్రతి ఒక్కటి రోడ్లు లేవు, ఏమీ లేవు. ఈరోజు చంద్రబాబు నాయుడు గారు మనకి అడగకుండానే ఈ రోజు మనకి నాలుగు వేలు పెన్షన్ పెంచుతానన్నారు, కానీ వికలాంగులకు కూడా అడగకుండానే ఆరు వేలు పెన్షన్ పెంచారు. అంటే తండ్రి ఎలా అయితే తన పిల్లల అవసరాల్ని మనం అడగకపోయినా కనిపెట్టుకొని పెంచుతారో చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం చెప్తున్నా. నాకు తెలిసి రెండు ఉదాహరణలు చెప్పగలనమ్మా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలోని జిల్లా పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నప్పుడు చాలా ఊర్లకు మన శ్రీకాకుళం సైడ్లు వెళ్తే ఒంటరి మహిళలు అని కొంతమంది ఆడపిల్లలు నా దృష్టికి వచ్చారు. చాలా మంది చెప్పేవారు వాళ్ళకి నలభై నలభై దాటినా పెళ్లిళ్ళు కావు, అమ్మా నాన్నల మీద అన్నదమ్ముల మీద ఆధారపడి వాళ్ళకి పెన్షన్ ఇస్తే బాగుంటుంది కదా అని ఒక మాట చెప్పినప్పుడు ఒక ఫోన్ కాల్లోనే నేనే ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పలేదు, జూమ్ కాల్లో, సార్ మా శ్రీకాకుళం జిల్లాలో చాలా ఎక్కువ మంది ఆడపిల్లలు ఉన్నారు, వాళ్ళకి పెన్షన్ ఇస్తే బాగుంటది, దయచేసి పెళ్లి కాని ఆడపిల్లలకి పెన్షన్ ఇవ్వండి అంటే ఆయన అన్న మాట ఇప్పటికీ మర్చిపోలేను. అమ్మ పెళ్లి కాని ఆడపిల్లలు మాత్రమే ఒంటరి మహిళలు కాదు, పెళ్ళయి భర్త చేత వదిలివేయబడ్డ వాళ్ళు, పెళ్ళయి ఆ చిన్న వయసులో భర్త చనిపోయిన వాళ్ళు కూడా ఒంటరి మహిళలు అందరికీ ఇద్దామన్నారు. అది ముఖ్యమంత్రి అంటే, అది విజనరీ అంటే. ఇచ్చిన పథకాల్లో ఎలా కోతలు పెట్టేస్తామా అని చూసిన ముఖ్యమంత్రిని పార్టీని గత ఐదు సంవత్సరాల్లో చూసాం. ఈ రోజు అడగకుండానే మన అవసరాలు, ఎందుకంటే ఈ రోజు ఈ పథకం కూడా గతంలో హామీ ఇచ్చినప్పుడు ప్రతి ఆడపిల్లకి ఎవరి జిల్లాలో ఆ జిల్లాలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా, మేము కూడా ఎలక్షన్లో మీ అందరికీ అదే చెప్పాం. కానీ ఈ రోజు ఆలోచించారు, జిల్లా కాదు ఈ రాష్ట్రంలో ఉన్న అన్ని జిల్లాల్లో మా ఆడపిల్లలు ఎక్కడి నుంచైనా ఎక్కడికి ప్రశాంతంగా వాళ్ళు ఫ్రీగా ఉచితంగా వెళ్ళొచ్చని అడగకుండానే వరాలు ఇచ్చే ముఖ్యమంత్రి ఆయన, మన అవసరాలు కనిపెట్టుకునే ముఖ్యమంత్రి. ఇక ఆకాశంలో సగం స్త్రీలకి సగం అని కబుర్లు చెప్పే పార్టీ కాదు, ఆడపిల్లలు తీసుకొచ్చింది తెలుగుదేశం పార్టీ. అదే కాదు స్థానిక సంస్థల్లో అంటే సర్పంచుల దగ్గర నుంచి ఎంపీటీసీ జెడ్పీసీ దగ్గర నుంచి రేపు జరగబోయే మున్సిపల్ ఎలక్షన్ లో కూడా యాభై శాతం మా ఆడపిల్లలకి ఇవ్వండి. ఇంటిలోని ఇంటిలో బాధ్యతలు బయట బాధ్యతలు ఆవలీలగా ఆడపిల్లలు చేయగలరు, వాళ్ళ మీద నాకు నమ్మకం ఉందని నమ్మిన వ్యక్తి. ఇదే కాదమ్మా, బయటికి కబుర్లు చెప్పే ఎంతమంది మగవాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకి గౌరవిస్తారో నాకు తెలియదు, కానీ ఈ రోజు ఒక ముఖ్యమంత్రి స్థానంలో అండి ఆయన ఏ మాత్రం సిగ్గుపడకుండా నా ఇల్లు గడుపు నా ఇల్లు నడుపుతుంది ఈ రోజు నా భార్య నా కోడలు ఆడవాళ్ళ చేతిలో నేను ఈరోజు సంపాదన పెట్టి ఈ రోజు రాజకీయాలకి ప్రజలకి నేను అంకితమయ్యానని ఏ మాత్రం భేషజం లేకుండా ప్రతి ఒక్క స్టేజ్ మీద చెప్పగలిగే ఏకైక ముఖ్యమంత్రి. స్త్రీ శక్తిని అన్నది ఆయన ఇంటి నుంచి ఈ రోజు పాటిస్తున్నారు. ఉమెన్ ఎంపవర్మెంట్, మహిళా సాధికార శక్తి, మహిళలకి గాని సంపాదించే సంపాదించే శక్తి కొంచెం సాయం చేయగలిగితే ఈ రోజు మొత్తం నగరాన్ని మొత్తం ప్రపంచాన్ని మార్చేయగల శక్తి ఆడపిల్లలకు ఉందని నమ్మి ఆయన ఇంటి నుంచే ఈ రోజు ఆయన పాటించి చూపిస్తున్నారు. ఈ రోజు ఎమ్మెల్యేగా పనిచేయడం గొప్ప కాదు, అలాంటి వ్యక్తి దగ్గర ఒక మహిళ ఎమ్మెల్యేగా పనిచేయడం గొప్పగా ఈ రోజు నేను నిజంగా మేము భావిస్తున్నాం. ఇది ఒక సంవత్సరంలో మనం సాధించింది. ఇక నాలుగు సంవత్సరాల్లో ఆయన ఎన్నెన్ని పథకాలతో మన ముందుకు వస్తారో, ఇక ఆడపిల్లలకి ఇవ్వాల్సిన ఆడబిడ్డ నిధి అన్నది కూడా త్వరలోనే మీ ముందుకు ఇలాగే సంతోషంగా తీసుకొచ్చి మీ చేతికి అందిస్తామని చెప్తూ కూటమి ప్రభుత్వాన్ని ఆదరిస్తున్న మీ అందరికీ, ముఖ్యంగా ఈరోజు కార్యక్రమాన్ని ఇంతటి ఎండలోనైనా ప్రతి ఒక్కరు పిలవగానే వచ్చిన ప్రతి ఒక్క ఆడపిల్లలకు, ఇక్కడ ఏర్పాటు చేసిన యాజమాన్యానికి.